ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. వక్రతుండ మహాకాయ సూర్యకోటి సమప్రభ నిర్విఘ్నం కురు మే దేవ సర్వకార్యేషు సర్వదా. అందరికీ నమస్కారం. ఈరోజు మనం 12/6/2024 బుధవారం రోజు ఉన్నటువంటి ద్వాదశ రాశి రోజువారీ ఫలితాలు మరియు పంచాంగ వివరణ గురించి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈరోజు శ్రీ క్రోధినామ సంవత్సరము, ఉత్తరాయణము, గ్రీష్మ ఋతువు, జ్యేష్ఠమాసము, శుక్లపక్షము, షష్ఠి రాత్రి 7:19 వరకు ఉండి తదుపరి సప్తమి ప్రారంభమవుతున్నది. మఖా నక్షత్రం రాత్రి 2:12 వరకు ఉండి తదుపరి పుబ్బ అనగా పూర్వ ఫల్గుని నక్షత్రం ప్రారంభమవుతున్నది. అమృత ఘడియలు రాత్రి 11:33 నుంచి 1:19 వరకు. వర్జము మధ్యాహ్నం 12:57 నుంచి 2:43 వరకు. దుర్ముహూర్తం 11:50 నుంచి 12:42 వరకు. రాహుకాలం మధ్యాహ్నం 12:15 నుంచి 1:51 వరకు. సూర్యోదయం 5:45, సూర్యాస్తమయం 6:47. నేను చెప్పినటువంటి శుభ సమయాలను పంచాంగంలో ఉన్నటువంటి వర్జ్యాది దుర్ముహూర్తాదులను రెండింటినీ సమీకరణ చేసుకొని శుభమైన మీ కార్యక్రమాల్ని ఏర్పాటు చేసుకొని విజయవంతంగా పూర్తి చేసుకుంటారని ఆశిస్తున్నాను. మేషరాశి వారి ఫలితాలు ఈ విధంగా ఉన్నాయి. మంచి ఆలోచన, మంచి వ్యక్తులతో పరిచయము, కొత్త నిర్ణయాలు తీసుకోవడం, వస్తువులు కొనుగోలు చేయడం, భూలాభము, ధనలాభము, వాహన లాభం, share market speculation, communities, crypto currency, bit coins, లాటరీల వల్ల జూదం వల్ల ధనప్రాప్తి పొందుకునే అవకాశం. విద్యార్థిని విద్యార్థులకు విద్యాలాభం ఉంటుంది. ఉద్యోగస్తులకి ఉద్యోగానుకూలత. బ్యాక్లాగ్ పరీక్షలు ఏమైనా ఉంటే తప్పకుండా రాయండి, వాటిలో మీకు అనుకూలవంతమైన ఫలితాలు పొందుకుంటారు. ఈవెంట్ మేనేజ్మెంట్ వారికి, బోరుబావులు తవ్వే వారికి, తోలు, రెగ్జిన్, షూ పరిశ్రమలు కూడా మంచి లాభాలు ఉన్నాయి. ఆత్మీయుల కలయిక, కుటుంబ సౌఖ్యము, ఇంట్లో ఏదైనా వివాహ సంబంధ చర్చలు కానీ సంతాన శుభయోగాలు పొందుకునే అవకాశం. చేనేత వస్త్ర దర్జీ పనిచేసేవారికి, పూలు పళ్ళు కూరగాయలు పండించే వారికి, మినపగుళ్ళు, చింతపండు, బెల్లం, మిర్చి, పత్తి పరిశ్రమలోను, పెట్రోలియం, బేకరీ నూనె ఉత్పత్తిదారులకి, సూపర్ మార్కెట్ కిరాణా వ్యాపారంలో లాభాలు పొందుకోవచ్చు. రాజకీయ రంగంలో అనుకూలత, కళాకారుల క్రీడాకారులకి లాభాలు, సినిమా రంగంలో వ్యాపార వృద్ధి, వైద్యులకి, వైద్య బృందాల వారికి, న్యాయవాదులకి అనుకూలవంతమైన శుభయోగం. ఫార్మా, సిమెంటు, ఐరన్, ఇటుకలు, ఇసుక, రాగి, ఇత్తడి మణి వ్యాపారంలోను, కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపాన, హోటల్ వ్యాపారంలోను, ఎల్ఐసి, మెడికల్, గృహ నిర్మాణ ఏజెంట్లకి శుభయోగం. Boutiques, beauty parlour, bamboo depot, బాణసంచ కర్మాగారం, ఇంటీరియర్, ఎక్స్టీరియర్ ఫర్నిచర్, గాజు పరిశ్రమ లాభాలు. సోషల్ మీడియా, శాటిలైట్ జర్నలిస్టుల వారికి కూడా అనుకూలవంతమైన శుభస్థితి. మత్స్యకారులకి మత్స్య సంపద, రొయ్యలు, చేపల చెల్లెల వారికి లాభం. ప్రభుత్వ ఉద్యోగంలో, ప్రైవేట్ సంస్థల్లో పనిచేసే వారికి ఉద్యోగ లాభాలు బలంగా ఉన్నాయి. ఆర్థికంగా అనుకూలంగా ఉంటుంది. డ్రైవర్లకి, పెయింటర్లకి, ఎలక్ట్రీషియన్స్కి శుభయోగాలు. వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణోత్తములు, కులవృత్తుల వారికి, జ్యోతిష్య పండితులకి మంచి లాభాలు పొందుకునే అవకాశం. అదృష్ట యోగ పరంపర కొనసాగుతుంది. అలాగే అనుకున్న చోట ఉద్యోగంలో బదిలీలు కూడా పొందుకోవచ్చును. ఉన్నతమైన వ్యక్తులతో పరిచయం కూడా మీకు శుభాన్ని కలిగించబోతుంది. ఈ రాశి వారికి అంతా కూడా అత్యంత అనుకూలంగా ఉంటుంది. వీరికి 5 అంకెలు అదృష్టంగా చెప్పవచ్చు. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకొని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును.
వృషభ రాశి వారి ఫలితాలు విధంగా చాలా మంచి వ్యక్తులతో పరిచయం మీకు శుభాన్ని కలిగిస్తుంది. అలాగే తొందరపాటుతనము, అవివేకంగా మాట్లాడడం, అనవసరపు తప్పుడు ఆలోచనలు మీకు ప్రమాదాలను పడేస్తాయి. కానీ మంచి వ్యక్తుల వల్ల చాలా మంచి పరిచయాన్ని పొందుకునే అవకాశం కనబడుతోంది. ఉద్యోగరీత్యా కానీ, వ్యాపారం కోసం కానీ ఏదైనా ఒక మంచి ప్రయోజనాన్ని పొందుకోబోతున్నారు. అతి ఆలోచన, అనవసరపు ఆవేశపు ఆలోచనలు కట్టిపెట్టి ప్రయత్నం చేయండి. సొంత పెత్తనాలు చేయకండి. దానివల్ల మీకు అంటే సొంత పెత్తనాలు నష్టం ఉంటుంది. బట్ తప్పనిసరిగా మీరు పెద్దవాళ్ళ మాట వింటే శుభకరం, ఆనందకరం, ఉద్యోగ లాభం, ప్రమోషన్లు, ఇంక్రిమెంట్ ప్రాప్తించుకోవడం, విదేశాల్లో కూడా విద్యా, ఉద్యోగ, వ్యాపార లాభాన్ని పొందుకోవచ్చు. కళాకారుల క్రీడాకారుల అభివృద్ధి, సినిమా రంగంలో వ్యాపార వృద్ధి, రాజకీయ రంగంలో అనుకూలత, విదేశాల్లో కూడా విద్యా, ఉద్యోగ, వ్యాపార లాభం ఉంటుంది. Share market speculation, communities, crypto currency, bit coins, లాటరీల వల్ల జూదం వల్ల ధనప్రాప్తి, ఇంటీరియర్, ఎక్స్టీరియర్ ఫర్నిచర్, గాజు పరిశ్రమలో లాభాలున్నాయి. ఈవెంట్ మేనేజ్మెంట్ వారికి, బోర్బాల్ తోవే వారికి, తోలు రెగ్జిన్ షూ పరిశ్రమలో లాభాలున్నాయి. ఆధ్యాత్మిక ప్రయాణాలు, తీర్థయాత్ర సేవలు, విద్యాలయ, వ్యాయామ, chit fund finance, automobile, electronic, electric వ్యాపారంలోను, పూలు, పళ్ళు, కూరగాయలు పండించే వారికి, మినపగుళ్ళు, చింతపండు, బెల్లం, మిర్చి, పత్తి పరిశ్రమల్లోనూ, సూపర్ మార్కెట్, కిరాణా వ్యాపారంలోను, చేనేత వస్త్ర దర్జీ పనిచేసే వారికి, పెట్రోలియం, బేకరీ, నూనె పదార్థాలకి, ఫార్మా, సిమెంటు, ఐరన్, ఇటుకలు, ఇసుక వ్యాపారంలోనూ చాలా మంచి లాభాలు. ఎల్ఐసి, మెడికల్ మేనేజెంట్లకి, వైద్యులకి, వైద్య బృందాల వారికి, న్యాయవాదులకి అనుకూలవంతమైన స్థితి. సోషల్ మీడియా, శాటిలైట్ జర్నలిస్టుల వారికి, సీనియర్ సిటిజన్కి, మహిళా మండలికి కూడా కలిసి వచ్చేటువంటి అదృష్టయోగం. బంధులాభము, కుటుంబ సౌఖ్యము, సత్సంతాన ప్రాప్తి పొందుకోవడం, కన్సల్టెన్సీ ఆధారపడవచ్చు, మ్యారేజ్ బ్యూరోని శుభవార్త వినవచ్చు. ఇలా అనేకమైనటువంటి శుభయోగాలు ఉన్నాయి. కానీ తొందరపాటుతనము, అనవసరపు మాటలు మీకు నష్టాన్ని కలిగిస్తాయి. జాగ్రత్తగా ఉండండి. వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణత్వం, కులవృత్తుల వారికి జ్యోతిష్య పరంగా కూడా మంచి అనుకూలతలు ఉన్నాయి. కానీ తప్పుడు జ్యోతిష్యం చెప్పేవాళ్ళు, తప్పుడు వైద్యం చేసేవాళ్ళు ప్రమాదం పొందుకునే అవకాశం. కాబట్టి అప్రమత్తంగా ఉండే ప్రయత్నాన్ని కొనసాగించడం మంచిదిగా చెప్పబడుతుంది. ఈ రాశి వారికి అనుకూలవంత సమయంగా చెప్పవచ్చు. వీరికి 8 అంకెల అదృష్టంగా చెప్పబడుతోంది. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకొని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును. మిథున రాశి వారి ఫలితాలు ఈ విధంగా ఉన్నాయి. ధన ధాన్య వృద్ధి, వస్తు వాహన సౌలభ్యం, విద్యా ఉద్యోగ వ్యాపార లాభం, రాజకీయ రంగంలో అనుకూలత, వైద్యులకి, వైద్య బృందాల వారికి, న్యాయవాదులకి, అలాగే పూలు పళ్ళు కూరగాయలు పండించే వారికి, సూపర్ మార్కెట్ కిరాణా వ్యాపారంలో లాభాలు, ఈవెంట్ మేనేజ్మెంట్ వారికి, బోర్బాల్ తువ్వే వారికి, తోలు రెగ్జిన్ షూ పరిశ్రమలో లాభాలు, కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపాన హోటల్ వ్యాపారంలోను, boutiques, beauty parlour, bamboo depot, బాణసంచి కర్మాగారంలోను, టైల్స్, టైల్ల వ్యాపారం, ముద్రణాలయంలో కూడా లాభాలు, ఇంటీరియర్, ఎక్స్టీరియర్ ఫర్నిచర్, గాజు పరిశ్రమ, అలాగే ఫార్మా, సిమెంట్, ఐరన్, ఇటుకల వ్యాపారంలో వైద్యులకి, వైద్య బృందాల వారికి, న్యాయవాదులకి, వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణత్వం, కులవృత్తుల వారికి జ్యోతిష్య పనికి లాభం, ఆరోగ్య లాభం, అదృష్ట యోగం, షేర్ మార్కెట్ స్పెక్యులేషన్, కమ్యూనిటీలో, క్రిప్టో కరెన్సీలో లాభాలు పొందుకోవడం, ఆశించినటువంటి ధనప్రాప్తి, ప్రయాణ లాభాలు, తీర్థయాత్ర సేవన, విదేశాలకు వెళ్ళగలిగే ప్రయత్నం చేయవచ్చును. సోదరుల మధ్య సఖ్యత, ఆస్తి పంపకాల అనుకూలతలు, కోర్టు వివాదాల సమస్యపై అవకాశం. ఈరోజు అనుకున్నటువంటి కార్యసిద్ధి, వ్యవహార లాభాన్ని తప్పకుండా పొందుకోబోతున్నారు. ఉద్యోగంలో మంచి అనుకూలత ఉంటుంది. లోన్ సౌకర్యాన్ని పొందుకునే అవకాశాలు, కన్సల్టెన్సీ ఆధారపడవచ్చు, మ్యారేజ్ శుభవార్త వినవచ్చు, వీసా సంబంధ సౌలభ్యం ఈరోజంతా మీకు అనుకూలంగా చెప్పవచ్చు. వీరికి 2 3 అంకెలను అదృష్ట అంకెలుగా చెప్పవచ్చు. ఈ సమయాన్ని అంకెలను సద్వినియోగం చేసుకుని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును. కర్కాటక రాశి వారి ఫలితాలు ఈ విధంగా ఉన్నాయి. ఉద్యోగ లాభం ముఖ్యంగా నిన్న మొన్న కానీ లేదా గత వారంలో ప్రాంగణ నియామకాల్లో కనుక మీరు పాలు పంచుకున్నట్టయితే తప్పకుండా మీకు ఉద్యోగ లాభాన్ని పొందుకోవచ్చు. చిత్ర నిర్మాణ రంగంలో మంచి లాభాలు ఉన్నాయి. దర్శక నిర్మాతలకి శుభయోగాలు, వస్తు వాహన సౌలభ్యము, గొప్ప వ్యక్తులతో పరిచయము, ఆత్మస్థైర్యము, రుణ విమోచనము, శుభకార్య నిర్వహణ, విదేశాల్లో విద్యా ఉద్యోగ వ్యాపార లాభం, స్వదేశంలో కూడా అనుకూలవంతమైన విద్యాభివృద్ధి, ఉద్యోగ ప్రాప్తి పొందిన అవకాశం, ప్రమోషన్లు, ఇంక్రిమెంట్లు, తాత్కాలిక ఉద్యోగం పర్మనెంట్ అయ్యే అవకాశం కూడా, మంచి మాట తీరు, ప్రతి పనిలో కూడా విజయాన్ని సొంతం చేసుకునే అవకాశం. Boutiques, beauty parlour, bamboo depot, బాణసంచి కర్మాగారం, వైద్యులకి, వైద్య బృందాల వారికి, న్యాయవాదులకి, ఇంటీరియర్, ఎక్స్టీరియర్ ఫర్నిచర్, గాజు పరిశ్రమ, ఎల్ఐసి, మెడికల్, గృహ నిర్మాణ ఏజెంట్లకి, కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపాన, హోటల్ వ్యాపారంలోను, విద్యాలయ, వ్యాయామ, చిట్ ఫండ్, ఫైనాన్స్ వ్యాపారంలోను, ఆటోమొబైల్, ఎలక్ట్రానిక్, ఎలక్ట్రికల్ వ్యాపారంలో మంచి లాభాలు, మిత్రుల సహకారం, సోదరులతో సఖ్యత, ఆస్తి పంపకాల అనుకూలతలు, మిత్రుల సహకారం వల్ల మీకు విదేశీ అనుయోగం కానీ ఉన్నత ఉద్యోగ ప్రాప్తి కానీ పొందుకుంటారు. శత్రునాశనం జరగబోతోంది. తప్పకుండా మీరు అనుకున్నటువంటి ఆర్థిక ప్రయోజనాన్ని, విద్యా లాభాన్ని, ఉద్యోగ లాభాన్ని పొందుకోవడం, పంట లాభము, మంచి విత్తనాలు లభించడం, సానుకూలమైన వాతావరణం, పూలు పళ్ళు కూరగాయలు పండించే వారికి లాభాలు, నర్సరీ తోటలు, పూజా ద్రవ్య వ్యాపారంలోనూ, చేనేత వస్త్ర దర్జీ పనిచేసే వారికి, పెట్రోలియం, బేకరీ వినియోగదారులకి, సోషల్ మీడియా, సాటిలైట్ జర్నలిస్టుల వారికి, సీనియర్ సిటిజన్స్కి, మహిళా మండలికి అనుకూలత, వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణోత్తమ కులవృత్తుల వారికి, జ్యోతిష్య పండితుల లాభం. తప్పకుండా ఆర్థిక పరంగా, ఉద్యోగపరంగా, వృత్తిపరంగా, విద్యాపరంగా శుభయోగాలు ఖచ్చితంగా ఉండబోతున్నాయి. వీరికి 5 అంకెను అదృష్టంగా చెప్పవచ్చు. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకొని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును. సింహరాశి వారికి పట్టుదల, కార్యశీలత, శుభకార్య నిర్వహణ, శుభవార్తా శ్రవణం, మాతృసౌఖ్యం, పితృసౌఖ్యం, సోదరులతో అనుకూలత, ఇంట్లో ఒక మంచి కార్యక్రమం జరగడం, మాట తీరుతో అనుకూలత, అందరిలో కూడా ఆనందాన్ని పొందుకోవడం, అంటే ఏ పనైనా సరే అందరి సహకారంతో సులువుగా పూర్తి చేసుకునే అవకాశం. విద్యాభివృద్ధి, ఐఎల్స్, జిఆర్ఈ, టోఫెల్ కానివ్వండి, లేదా ప్రాంగణ నియామకాల్లో ఉద్యోగం కోసం రాస్తున్న పరీక్షలు కానివ్వండి, లేదా ప్రభుత్వ ఉద్యోగంలో ప్రమోషన్ కోసం రాస్తున్నటువంటి ఉద్యోగం కోరు కానీ తప్పకుండా మీరు విద్యాభివృద్ధి పొందుకుంటారు. ఉద్యోగులకు రాణింపు బాగా ఉంటుంది. మంచి మాట తీరుతో అనుకూలత పొందుకుంటారు. శత్రునాశన, మిత్రలాభం, boutiques, beauty parlour, bamboo depot, బాణసంచి కర్మాగారం, టైల్స్, టైల్ల వ్యాపారం, ముద్రణాలయం, కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపాన, హోటల్ వ్యాపారం, ఇంటీరియర్, ఎక్స్టీరియర్ ఫర్నిచర్, గాజు పరిశ్రమ, ఈవెంట్ మేనేజ్మెంట్ వారికి, బోర్బాల్తో వారికి, తోలు రెగ్జిన్, షూ పరిశ్రమల లాభాలు, కళాకారులకి, క్రీడాకారులకి అభివృద్ధి, సినిమా రంగంలో వ్యాపార లాభము, రాజకీయ రంగంలో కూడా మంచి అభివృద్ధి పొందుకుంటారు. తప్పకుండా మీరు అనుకున్నటువంటి స్థాయి పదవిని పొందుకోవచ్చును. వైద్యులకి, వైద్య బృందాల వారికి, న్యాయవాదులకి, ఎల్ఐసి, మెడికల్, గృహ నిర్మాణ ఏజెంట్లకి శుభయోగం. సోషల్ మీడియా, సాటిలైట్ జర్నలిస్టుల వారికి, సీనియర్ సిటిజన్కి, మహిళా మండలి అభివృద్ధి పొందుకోవచ్చు. విద్యాలయ, వ్యాయామ, చిట్ ఫండ్, ఫైనాన్స్ వ్యాపారంలోను, ఫార్మా, సిమెంటు, ఐరన్, ఇటుకల వ్యాపారంలో, డ్రైవర్లకి, పెయింటర్లకి, ఎలక్ట్రీషియన్స్కి, అలాగే ఆటోమొబైల్, ఎలక్ట్రానిక్, ఎలక్ట్రికల్ వ్యాపారంలో అనుకూలత, ప్రభుత్వ ప్రైవేట్ సంస్థల ఉద్యోగ లాభం, విదేశాలకు కూడా సుస్థిర స్థానం, రోగనాశనం, ఆనందయోగం. వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణత్వం, కులవృత్తుల వారికి, జ్యోతిష్య పండితులకి అనుకూలత. Share market speculation, communities, crypto currency, bit కాయిన్స్లో కూడా లాభాలు పొందుకునే అవకాశం కనబడుతోంది. ఈరోజంతా మీకు శుభకర ఆనందయోగాల పరంపర కొనసాగుతుంది. వీరికి 1 అంకెను అదృష్టంగా చెప్పవచ్చు. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకొని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును. కన్యారాశి వారికి ఆశాభంగం, అనవసరమైనటువంటి వివాదాలు, చికాకులు, మద్యపాన సేవనం, ఉద్యోగ నష్టం, లంచగొండుగా పట్టుబడడం, లేనిపోని వ్యక్తులతో అతి సాహస నిర్ణయాలు తీసుకోవడం, సాహసాలు చేయడం, మద్యపాన సేవన చేసి వాహనాన్ని వేగంగా నడపడం మీకు ప్రమాదాన్ని కలిగించే అవకాశం. నిద్రమత్తులో కూడా మీకు ప్రమాదం కలిగే. దయచేసి రాత్రిపూట మీరు వాహనం నడపకండి. పొద్దుపూట కూడా శ్రమతో ఉన్నప్పుడు వాహనం నడపకండి. ఏసీ వేసుకొని హాయిగా శ్రమ ఉన్నప్పుడు కాస్త అలసట నిద్రమత్తు వచ్చినా, కళ్ళు కాస్త ఎమరుపాటుగా ఉన్న వాహనం ప్రమాదంలో పడే అవకాశం, మీతో పాటు మీ వాహనంలో ఉన్న వారికి కూడా తీవ్ర ప్రమాదం జరిగే అవకాశం ఉంది. దయచేసి కాస్త నిస్సత్తుగా ఉన్నప్పుడు, నిద్రమత్తులో ఉన్నప్పుడు మద్యపానం చేస్తూ వాహనం నడపకండి, మంచిదిగా. ఇక వైద్యులకి, వైద్య బృందాల వారికి, న్యాయవాదులకి నష్టకాలము. కళాకారుల, క్రీడాకారులకి తీవ్ర ఇబ్బంది. స్వదేశంలో కానీ విదేశాల్లో కానీ మోసపోయే అవకాశాలు కనపడుతున్నాయి. కాబట్టి జాగ్రత్తగా ఉండండి. నిర్మాతలు మోసపోయే అవకాశం, సినిమా రంగంలో వ్యాపార నష్టం, రాజకీయ నాయకులు కూడా అవమానాలు. రైతన్నలకి నకిలీ విత్తనాలు బెడద, మొలకలు కొంతవరకు వచ్చేసి ఎదుగుదల ఆగిపోతుంది. కాబట్టి విత్తనాల బెడద ఎక్కువగా ఉంటుంది. కాబట్టి జాగ్రత్తగా ఉండండి. సర్టిఫైడ్ ప్రభుత్వ సంబంధించిన వారి దగ్గరే మీరు విత్తనాలు కొనుగోలు చేసే ప్రయత్నం చేయండి. అలాగే రైతులందరూ కూడా దయచేసి మీరు సేంద్రియ ఎరువులు వాడే ప్రయత్నం మాత్రమే చేయండి, అది మీకు లాభాన్ని కలిగిస్తుంది. అలాగే ఆటోమొబైల్, ఎలక్ట్రానిక్, ఎలక్ట్రికల్, విద్యాలయ, వ్యాయామ, చిట్ ఫండ్, ఫైనాన్స్, స్వర్ణకార వ్యాపారస్తులకి, ఫార్మా, సిమెంటు, ఐరన్, ఇటుకలు, ఇసుక వ్యాపారంలోను, ఇంటీరియర్, ఎక్స్టీరియర్ ఫర్నిచర్, గాజు పరిశ్రమ, కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపాన, హోటల్ వ్యాపారంలో నష్టాలు. వైద్యులకి, వైద్య బృందాల వారికి, న్యాయవాదుల కష్టకాలం, ఎల్ఐసి, మెడికల్, గృహ నిర్మాణ ఏజెంట్లకి ఇబ్బందులు కలగడం, పాడి పరిశ్రమ, పౌల్ట్రీ పరిశ్రమల్లో పశుపక్షాదులకి నష్టాలు పొందుకునే అవకాశం. జాగ్రత్తగా ఉండి ఇంటి నిర్మాణం చేసే కార్మికులు కానీ, రసాయన కర్మాగారాల్లో పనిచేస్తున్న కార్మికులు కానీ అప్రమత్తంగా ఉండే ప్రయత్నం చేయండి, ప్రమాదం జరగవచ్చును. డబ్బు విషయంలోనూ వస్తువుల విషయంలో అప్రమత్తంగా ఉండండి. పనికి మాలిన వ్యక్తులతో అతిగా సంభాషణ చేయకండి. ఆడపిల్లలు ఒంటరిగా బయటకు వెళ్ళకండి. జుగుప్సాకరణ ఫోటోలు షేర్ చేసుకునే ప్రయత్నం చేయకూడదు. ఈ రాశివారు భగవద్గీత పారాయణం 9 నుంచి 13 అధ్యాయాలు చదవడం, అలాగే గురుగ్రహ శనిగ్రహ అష్టోత్తరం చదువుకోవడం వల్ల మంచి ప్రయోజనాన్ని పొందుకుంటారు. గణపతి దేవాలయ సందర్శన మీకు శుభాన్ని కలిగి ఈ రాశి వారికి ఉదయం 10:06 నుంచి 11:29 మధ్య కాలంలో శుభ సమయంగా చెప్పవచ్చు. వీరికి 8, 3 అంకెలను అదృష్ట అంకెలుగా చెప్పవచ్చు. ఈ సమయాన్ని అంకెలను సద్వినియోగం చేసుకొని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును. తులారాశి వారికి అదృష్టాది ఆనందయోగం, రోగనాశనం, రుణ విమోచనం, ఉద్యోగలాభం, విద్యాలాభం, ఆత్మస్థైర్యం, వాక్చాతుర్యం, సోదర మైత్రి, మాతృసౌఖ్యము, తల్లి సంబంధపు వ్యక్తుల నుంచి ఏదైనా అనుకూల శుభవార్తలు వినే స్థితి కనబడుతోంది. పితృ సంబంధ వ్యక్తుల నుంచి ఆకస్మిక ధనప్రాప్తి ఉంటుంది. కోర్టులో ఉన్నటువంటి మీ ధనము కానీ, వస్తువులు కానీ, స్థలము కానీ మీ స్వాధీనమయ్యేటువంటి శుభతరుణుల ఆధీనంలో ఉన్నటువంటి మీది ఏదైనా సరే తప్పక మీ స్వాధీనమయ్యేటువంటి శుభతరుణంగా చెప్పు. సువర్ణ వజ్రాభరణాలు కొనుగోలు చేసే అవకాశం, వివాహ యోగ్యత, సత్సంతాన ప్రాప్తి, రైతులకి పంట లాభం, సూపర్ మార్కెట్ కిరాణా వ్యాపారంలోనూ పూలు, పళ్ళు, కూరగాయలు పండించే వారికి అనుకూలత, చింతపండు, బెల్లం, మిర్చి, పత్తి పరిశ్రమ, మినపగుళ్ల పరిశ్రమల్లో వ్యాపారంలో లాభాలు పొందుకుంటారు. సినిమా రంగ అభివృద్ధి, కళాకారుల క్రీడాకారుల లాభాలు, రాజకీయ రంగంలో కూడా అనుకూలత, share market speculation, communities, crypto currency, bit coins, లాటరీల వల్ల జూదం వల్ల ధన ప్రాప్తి, చేనేత వస్త్ర దర్జీ పనిచేసే వారికి పెట్రోలియం, బేకరీ, నూనె పదార్థాలు కూడా మంచి లాభాలు. మత్స్యకారులకి మత్స్య సంపద, రొయ్యలు, చేపలు చెల్లె వారికి అనుకూలత, ఇంటీరియర్, ఎక్స్టీరియర్ ఫర్నిచర్, గాజు పరిశ్రమ, అలాగే ఆటోమొబైల్, ఎలక్ట్రానిక్, ఎలక్ట్రికల్ వ్యాపారంలోను, ఫార్మా, సిమెంటు, ఐరన్, ఇటుకల వ్యాపారంలోను, ఎల్ఐసి, మెడికల్, గృహ నిర్మాణ ఏజెంట్లకి శుభయోగాలు. Boutiques, beauty parlour, bamboo depot, బాణసంచ కర్మాగారం, టైల్స్, టైల్ల వ్యాపారంలో, ముద్రణాలయంలో కూడా అనుకూలవంతమైన శుభస్థితి. నర్సరీ తోటలు, పూజాది వ్యాపారంలోను, సీనియర్ సిటిజన్స్కి, మహిళా మండలికి, సోషల్ మీడియా, శాటిలైట్ జర్నలిస్టుల వారికి అనుకూలవంతమైన శుభయోగం. తప్పకుండా ఆర్థిక ఆనంద యోగాల పరంపర కొనసాగుతుంది. వీరికి 7 అంకెను అదృష్టంగా చెప్పవచ్చు. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకొని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును. వృశ్చిక రాశి వారికి ఉద్యోగ లాభం, ధర్మ కార్యాచరణ, యజ్ఞయాగాది కృతుల్లో పాలుపంచుకోవడం, మిత్రుల సహకారం, సోదరులతో మైత్రి, ఆర్థిక లాభాలు, వృత్తి ఉద్యోగాదుల అభివృద్ధి పొందుకోవడం, ఈవెంట్ మేనేజ్మెంట్ వారికి, బోర్బాల్తో వారికి, తోలు రెగ్జిన్ షూ పరిశ్రమ లాభాలు, కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపాన, హోటల్ వ్యాపారంలోను, పాడి పరిశ్రమ, పౌల్ట్రీ పరిశ్రమల అనుకూలత, సోషల్ మీడియా, శాటిలైట్ జర్నలిస్టుల వారికి, సీనియర్ సిటిజన్కి, మహిళా మండలికి, విద్యాలయ, వ్యాయామ, చిట్ ఫండ్, ఫైనాన్స్ వ్యాపారంలో అనుకూలవంతమైన స్థితి. పోటీ పరీక్షల్లో కానీ అకాడమిక్ పరీక్షల్లో కానీ విజయం ఖాయం. ఉద్యోగస్తులకు ఉద్యోగ లాభం, ఆన్ సైట్ ఆపర్చునిటీ, విదేశాల్లో కూడా సుస్థిరమైన స్థానం, గ్రీన్ కార్డ్, పిఆర్ లాంటిది పొందుకోవచ్చును. ఆర్థిక లాభాలు బలంగా ఉన్నాయి. తప్పకుండా మీ అవసరార్థం ధనం ఏర్పడుతుంది. ముఖ్యమైనటువంటి స్థలము కానీ పొలము కానీ కొనుగోలు చేసే అవకాశం, రైతన్నలకి మంచి పంట లాభం. వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణత్వం, కులవృత్తుల వారికి, జ్యోతిష్య పండితులకు అనుకూలత. కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపానం, hotel, boutiques, beauty parlour, bamboo depot, వాణిజ్య కర్మాగారం, ఈవెంట్ మేనేజ్మెంట్ వారికి, బోర్బాల్తో వారికి, తోలు రెగ్జిన్ షూ పరిశ్రమలోను, చేనేత వస్త్ర దర్జీ పనిచేసే వారికి, పెట్రోలియం, బేకరీ నూనె పదార్థాలకి, సోషల్ మీడియా, జర్నలిస్టుల వారికి తప్పకుండా అనుకూలమైన స్థితి. వైద్యులకు, వైద్య బృందాల వారికి, న్యాయవాదులు కలిసి వచ్చేటువంటి అవకాశం, వస్తువాహన సౌలభ్యం, కొత్త వ్యాపార ప్రారంభం, కుటుంబ సౌఖ్యం, సత్సంతాన ప్రాప్తి, వివాహ సంబంధ వేడుకల్లో పాల్పొందిన అవకాశం లేదా వివాహ చర్చల్లో సఫలత, ఆత్మీయుల కలయిక ఆనందాన్ని కలిగిస్తుంది. ప్రతి విషయంలో మీకు అనుకూలత, ఆనందాన్ని పొందుకోవచ్చు. వీరికి 3, 6 అంకెలను అదృష్టంగా చెప్పవచ్చు. ఈ సమయాన్ని అంకెలను సద్వినియోగం చేసుకుని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును. ధనుసు రాశి వారి ఫలితాలు ఈ విధంగా ఉన్నాయి. విశేషమైనటువంటి రాజయోగ, రాజకీయ రంగంలో అభివృద్ధి పొందుకోవచ్చు. కర్షకులకి, కార్మిక సోదరులకి శుభయోగ, పంట లాభం అక్కడ లేదా చేస్తున్నటువంటి వ్యవస్థలో కార్మిక సోదరులకి అధిక ధనలాభం, ప్రమోషన్ కానీ ఇంక్రిమెంట్స్ కానీ పొందుకోవచ్చును. కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపానం, హోటల్, ఇంటీరియర్, ఎక్స్టీరియర్ ఫర్నిచర్, గాజు పరిశ్రమ, boutiques, beauty parlour, bamboo depot, బాణసంచి కర్మాగారం, టైల్స్, టైల్ల వ్యాపారంలోను, ముద్రణాలయము, గ్యాస్ వ్యాపారంలో లాభాలు. ఒక మంచి వ్యక్తితో పరిచయం బాగా ఉంటుంది. ఇంట్లో ఏదన్నా శుభకార్యం జరిగే అవకాశాలు, శుభవార్త వినడం, సంతాన యోగం కూడా ఉంటుంది.
విద్యాలయ, వ్యాయామ, చిట్ ఫండ్, ఫైనాన్స్ వ్యాపారంలో వైద్యులకి, వైద్య బృందాల వారికి, న్యాయవాదులకి అనుకూలత. ఫార్మా, సిమెంటు, ఐరన్, ఇటుకలు, ఇసుక వ్యాపారంలో కూడా ఈవెంట్ మేనేజ్ వారికి, బోర్బాల్తో వారికి, తోలు, రెగ్జిన్, షూ పరిశ్రమ లాభాలు. ఆన్సైట్ ఆపర్చునిటీ, వృత్తి ఉద్యోగం లాభాలు పొందుకోవడం, విదేశాలు కూడా స్థిర నివాసం. Share market speculation, communities, crypto currency, bit కాయిన్స్లో కలిసి వచ్చే అవకాశం. సువర్ణ వజ్రాభరణ ప్రాప్తి, వ్యాపార లాభం, ఉద్యోగ లాభం, ధనధాన్య వృద్ధి, రోగనాశనం, రుణవిమోచనం, సంతాన యోగం. ముఖ్యంగా విదేశాల్లోనే ఒక రాష్ట్రం నుంచి మరొక రాష్ట్రానికి ఉద్యోగం మాలు పొందుకునే అవకాశం, లేదా భార్య భర్తలకి కూడా ఒకే చోట ఉద్యోగం, స్వదేశంలో ఉంది, విదేశాలకు కూడా అటువంటి శుభయోగం. తప్పకుండా మీకు ఒకే చోట ఉద్యోగం వచ్చే అవకాశాలు, శుభకార్యం జరిపించే అవకాశం, కోర్టు వివాదాలు మీకు అనుకూలంగా మారడం, ఆస్తి పంపకాల అనుకూలత, ఇలా అనేకమైనటువంటి శుభయోగాల పరంపర పొందుకునే అదృష్టంగా చెప్పవచ్చు. వీరికి 1 అంకెను అదృష్టంగా చెప్పవచ్చును. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకుని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును. మకర రాశి వారి ఫలితాలు ఈ విధంగా ఉన్నాయి. చాలా విపరీతమైనటువంటి ధన నష్టం కానీ, శత్రువుల బెడద కానీ, తొందరపాటుతనంతో మీరు తీసుకున్న నిర్ణయాలు మీకు నష్టాన్ని కలిగించడం, ఆస్తిని పోగొట్టుకోవడం, ఓటీపీల ద్వారా ఏదైనా సమాచారం ఇచ్చినా, మీ యొక్క పిన్ నెంబర్లు ఎవరికైనా ఇచ్చినా మీ బ్యాంక్ అకౌంట్ ఖాళీ అవ్వడం ఖాయం. సీనియర్ సిటిజన్స్, మహిళా జాగ్రత్తగా ఉండాలి. తెలివైన వ్యక్తులే మిమ్మల్ని మభ్యపెట్టి మిమ్మల్ని మోసం చేసే వ్యక్తులు మీ చుట్టుముట్టున్నారు. మీ భర్తలాగానో, తమ్ముళ్ళలాగానో, భార్యలాగానో మాట్లాడి మీ యొక్క ధనాన్ని దొంగిలించే అవకాశం ఎక్కువ కనబడుతుంది. జాగ్రత్త. Share market speculation, communities, crypto currency, bit కాయిన్స్లో పెట్టుబడి పెట్టకూడదు. లాటరీలకి, జూదానికి దూరంగా ఉండండి. అనవసర వ్యక్తులతో పరిచయం మీకు ప్రమాదాన్ని, లేనిపోని అనారోగ్యాన్ని, అక్రమ సంబంధాలు మీకు నష్టాన్ని, భార్యాభర్తల మధ్య ఎడబాటు, ప్రేయసి ప్రియులు విడిపోయే అవకాశాన్ని కలిగిస్తోంది. జాగ్రత్త. తప్పుడు నిర్ణయాలు, తొందరపాటు నిర్ణయాలు మీకు నష్టము, కష్టంగా చెప్పవచ్చు. అనుకోని రుగ్మతలు, అంటువ్యాధులు ప్రబలే అవకాశం. వ్యాపారపరంగా కూడా ఇబ్బంది. కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపానం, hotel, boutiques, beauty parlour, bamboo depot, బాణస కర్మాగారం, ఇంటీరియర్, ఎక్స్టీరియర్ ఫర్నిచర్, గాజు పరిశ్రమలోను అనేక రకాల ఇబ్బందులు. వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణోత్తములు, కులవృత్తుల వారు, జ్యోతిష పండితులు కాస్త నోరుని అదుపులో పెట్టుకోవడం చాలా మంచిది, లేదా ఇబ్బందులు పడతారు. విద్యా నష్టం, ఇతరుల మీద ఆధారపడకూడదు. అలాగే ఇతరులకి మీ యొక్క పరీక్షలో ఉన్నటువంటి సమాధానాలు చూపించకూడదు. విదేశాల్లో కూడా నకిలీ విశ్వవిద్యాలయాల్లో మీకు ప్రవేశం వచ్చినట్టుగా మిమ్మల్ని కన్సల్టెన్సీ వారు మోసం చేసే అవకాశం కనబడుతోంది. కళాకారులు, క్రీడాకారులు, సినిమా రంగంలోనూ ఇబ్బందులు, రాజకీయ నాయకులకి అవమానాలు, పార్టీ ఫిరాయింపులు మీకు నష్టాన్ని కలిగించే అవకాశం కనబడుతోంది. కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండాల్సిన ప్రయోజనంగా చెప్పబడుతోంది. తప్పనిసరిగా మీరు భగవద్గీత పారాయణం చేసుకోవడం, 3 నుంచి 8 అధ్యాయాలు చదవండి. అలాగే ఈశ్వర అష్టోత్తరం చదువు, సాయంకాల సమయంలో శివుడికి అభిషేకం చేయడం మీకు శుభాన్ని కలిగిస్తుంది. ఈ రాశి వారికి ఉదయం 7:50 నుంచి 9:17 వరకు శుభ సమయంగా చెప్పవచ్చు. వీరికి 5 అంకెల అదృష్టంగా చెప్పవచ్చును. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకొని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును.
కుంభరాశి వారికి ఆరోగ్యము, ఆనందలాభము, వస్తులాభము, విద్యాలాభము, ఉద్యోగ లాభము, విదేశీయానము, ప్రశాంతమైన జీవనము, వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణత్వం, కులవృత్తుల వారికి జ్యోతిష్య లాభాలు, సీనియర్ సిటిజన్కి మహిళామణికి అనుకూలత, నర్సరీ తోటలు, పూజా ద్రవ్య వ్యాపారంలోను, సోషల్ మీడియా, సాటిలైట్ జర్నలిస్టుల వారికి, చేనేత వస్త్ర దర్జీ పనిచేసే వారికి అభివృద్ధి, వైద్యులకి, వైద్య బృందాల వారికి, న్యాయవాదులు కలిసి వచ్చే అవకాశం, రైతన్నలకి శుభయోగాలు, పూలు, పళ్ళు, కూరగాయలు, మినపగుళ్ళు, చింతపండు, బెల్లం, మిర్చి, పత్తి పరిశ్రమ, సూపర్ మార్కెట్, కిరాణా వ్యాపారంలో అనుకూలవంతమైన స్థితి. కొత్తగా రైతన్నలు కొంత పొలాన్ని కౌలుకు తీసుకునే అవకాశం కనబడుతుంది. దానివల్ల కూడా మీకు మంచి లాభాలు ఉంటాయి. ఈ రోజు అటువంటి నిర్ణయాలు మీకు శుభాన్ని కలిగిస్తాయి. కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపానం, hotel, boutiques, beauty parlour, bamboo depot, బాణసంచ కర్మాగారం, టైల్స్, టైల్ల వ్యాపారం, ముద్రణాలయాలు, ఈవెంట్ మేనేజ్మెంట్ వారికి, బోర్బాల్తో వారికి, తోలు రెగ్జిన్ పరిశ్రమ లాభాలు. అలాగే కఠినమైన నిర్ణయాలు మీకు శుభాన్ని కలిగిస్తాయి. వస్తులాభం, వాహన యోగం, విద్యాలాభం, ఉద్యోగ లాభం, విదేశీయానం, ఆగిపోయిన పనులు మళ్ళీ పునఃప్రారంభం, వస్త్ర, వజ్ర, సువర్ణాభరణ ప్రాప్తి పొందుకో. ముఖ్యంగా వృత్తి ఉద్యోగాదుల్లో మంచి లాభాలు ఉన్నాయి. ప్రయాణ లాభం, తీర్థయాత్ర సేవన, నూతన వాహన యోగం, విదేశాల్లో కూడా మంచి విద్యా, ఉద్యోగ, వ్యాపార లాభాన్ని పొందుకోవచ్చు. గ్రీన్ కార్డ్, PR పొందుకునే అవకాశాలు కూడా బలంగా ఉన్నాయి. ఈ రోజంతా మీకు అత్యంత అనుకూలంగా ఉంటుంది. వీరికి 8, 2 అంకెలను అదృష్టంగా చెప్పవచ్చు. ఈ సమయాన్ని అంకెలను సద్వినియోగం చేసుకొని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును. మీనరాశి వారి ఫలితాలు ఈ విధంగా ఉన్నాయి. స్థైర్య, ధైర్య, ఆర్థిక, ఆనంద, విద్యా, ఉద్యోగ, వ్యాపార లాభాలు, మాతృసౌఖ్యం, పితృసౌఖ్యం, సోదరులతో అనుకూలత, ఆస్తి పంపకాల అనుకూలత, విద్యాలాభము, పోటీ పరీక్షలు కానీ అకాడమిక్ పరీక్షలు కానీ విజయం ఖాయం. విదేశాల్లో కూడా విద్యా, ఉద్యోగ, వ్యాపార రీత్యా అనుకూలవంతమైన శుభయోగం, ధనధాన్య వృద్ధి, వ్యాపార బంధుమిత్రులతో అనుకూలత, సువర్ణ వజ్రాభరణ ప్రాప్తి, కొత్త వ్యాపారాలను పెట్టుబడి పెట్టవచ్చు. Boutiques, beauty parlour, bamboo depot, బాణసంచ కర్మాగారం, టైల్స్, టైల్ల వ్యాపార, ముద్రణాలయం, కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపానం, హోటల్, ఇంటీరియర్, ఎక్స్టీరియర్, ఫర్నిచర్, గాజు పరిశ్రమ, ఆటోమొబైల్, ఎలక్ట్రానిక్, ఎలక్ట్రికల్, విద్యాలయ, వ్యాయామ, చిట్ ఫండ్, ఫైనాన్స్ వ్యాపారంలోను, ఫార్మా, సిమెంటు, ఐరన్, ఇటుకల వ్యాపారంలోను, పెట్రోలియం, బేకరీ వినియోగదారులకి చిట్ ఫండ్, ఫైనాన్స్ వ్యాపారంలో కూడా మంచి లాభాలు. వైద్యులకి, వైద్య బృందాల వారికి, న్యాయవాదులకు అనుకూలత, చేనేత పరిశ్రమలో అనుకూలత పొందుకోవచ్చు. వస్త్ర పరిశ్రమలో కూడా లాభాలు బలంగా ఉన్నాయి. ప్రభుత్వ, ప్రైవేట్ సంస్థల్లో ఉద్యోగ లాభం, విద్యార్థి విద్యాలాభం, ఎల్ఐసి, మెడికల్, గృహ నిర్మాణ ఏజెంట్లకు అభివృద్ధి, వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణత్వములకు లాభాలు, share market, speculation, communities, crypto currency, bit coins, లాటరీల వల్ల, జూదం వల్ల ధన ప్రాప్తి పొందుకోవచ్చు. ఆశించిన ధన ప్రాప్తి, వృత్తి ఉద్యోగాది లాభాలు, ప్రయాణ లాభం, విదేశీయానం, అద్భుతమైనటువంటి ఆనంద ప్రక్రియ, కన్సల్టెన్సీ ఆధారపడవచ్చు. మ్యారేజ్ బ్యూరో శుభవార్త వినవచ్చు. రాజకీయ రంగంలో, సినిమా రంగంలో కూడా మంచి లాభాలు ఉన్నాయి. కళాకారుల, క్రీడాకారులకి విదేశాల్లో కూడా అనుకూలవంతమైన శుభ. ఈరోజు అనుకున్నటువంటి ప్రతి పనిలో విజయం సాధించేటువంటి అదృష్టయోగం ఇదంతా మీకు శుభకరంగా చెప్పబడుతోంది. వీరికి 5 అంకెను సద్వినియోగం చేసుకొని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభం చేయండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును. స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిం మహేషాః. గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకా సమస్తా సుఖినో భవంతు.